Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. ఈరోజు అయితే మనం 12 రాసులకు సంబంధించినటువంటి ఈ వారం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో టాపిక్ గురించి అయితే మనం చూడబోతూ ఉన్నామండి. ఫుల్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. సో మనకు టారో ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, 12 రాసులకి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది. సో మనం ఎవ్రీ వీక్ కూడా సో 12 రాసులకి సంబంధించి వారం ఎలా ఉండబోతుంది అని చెప్పేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నామండి యాజ్ యూజువల్గా. సో ఈ వీక్ కూడా మనం 12 రాసులకి సంబంధించి ఎలా ఉండబోతుంది సో చూద్దాం ఒకసారి ఎలా ఉంటుందని చెప్పేసి. సో మనం అయితే సెట్స్ అన్నీ కూడా 12 రాసులకి సంబంధించి డివైడ్ చేసుకున్నామండి. చూద్దాం, ఒక్కొక్క సెట్ చూద్దాం, ఒక్కొక్క రాశికి సంబంధించి ఈ వారం ఎలా ఉండబోతుంది. ఓకే ఫ్రెండ్స్, సో మీకు వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చూద్దామా, సో ఈ వారం 12 రాసులకి సంబంధించి ఎలా ఉండబోతోంది సో ఒకసారి చూద్దామండి. ఏ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది. సో మనం ఎవ్రీ వీక్ కూడా సో వీడియోస్ అయితే మనం అప్లోడ్ చేస్తూ ఉన్నామండి. సో టారో ఏం చెప్తుంది, రాసులకు సంబంధించి టారో ఏం చెప్తుంది అనేది చూద్దాం ఒకసారి. సో ఈ నోట్స్ నుంచి మనకి ఎలాంటి ఆన్సర్ వస్తుంది 12 రాసులకు సంబంధించి. సో ఓకే, సో ఫస్ట్ అయితే అండి మనకి మేషరాశికి సంబంధించినటువంటి సో ఇన్ఫర్మేషన్ అయితే యూనివర్స్ చెప్తూ ఉందండి. సో మేషరాశికి సంబంధించి సో ఎలా ఉండబోతోంది ఈ వీక్. సో మేషరాశికి సంబంధించిందండి, మీరు చేసేటువంటి పనుల్లో కొంతవరకు ఈ వీక్ అయితే ఈ వారానికి సంబంధించి సో ప్రోగ్రెస్ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్కి తగినటువంటి మీరు చేసేటువంటి శ్రమకు తగినటువంటి సో గుర్తింపు అయితే లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి కొద్దిగా మందకొడిగా ఉన్నా సో దానికి తగినటువంటి అవసరానికి మీకు ఏదైతే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో సో వాళ్ళ నుంచి సహాయం అయితే కొంతవరకు అందుతూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ అయితే ఉండబోతుంది, ముఖ్యంగా విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా సో ఖచ్చితంగా ఒక మంచి గ్రోత్ అయితే ఉంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుందండి. సో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అయితే సో ఏమీ ఉండకపోవచ్చు. అన్ని ముఖ్యంగా బంధుమిత్రుల నుంచి కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ సో సహాయం అయితే ఖచ్చితంగా అందుతుందండి. సో సలహాలు కూడా ఖచ్చితంగా వాళ్ళ దగ్గర నుంచి రావడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో కొన్ని కొన్ని సో ప్రయత్నాలు కూడా చేస్తూ ఉన్నారండి. ఆస్తికి సంబంధించింది కానీ కొనుగోలుకు సంబంధించినటువంటి సో ప్రయత్నాలు అయితే కొన్ని చేయడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉందండి. కొంచెం ఖచ్చితంగా అవకాశాలు అయితే రాబోతున్నాయి ఈ వారానికి సంబంధించి. సో మేషరాశి వారికి సంబంధించి సో కొన్ని మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ ఏవైతే ఉన్నాయో సో ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అయితే సో రాబోతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా ముందు చూపుతోటి సో ఒక ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటారండి. ఫ్యూచర్కి సంబంధించి సో ఒక మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటారు. ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటారు. విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు సో ఖచ్చితంగా ఫ్యూచర్కి సంబంధించి సో ఎలా ఉండాలి, ఏం చేయాలి, ఎలాంటి పనులు చేయాలనే దానికి సంబంధించి ఒక ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటారు. సో మేషరాశికి సంబంధించి మనకి టారో చెప్పేటువంటి విషయాలు అయితే ఇవ్వండి. అండ్ నెక్స్ట్ చూద్దాం.
అండ్ నెక్స్ట్, సో ఈ కార్డు అయితే మనకి వృషభ రాశి వారికి సంబంధించిందండి. వృషభ రాశి వారికి సంబంధించి సో మనకి యూనివర్స్ ఏం చెప్తూ ఉంది అంటే, సో ఖచ్చితంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించిందండి. సో ఖచ్చితంగా పురోగతి సాధించడానికైతే ఛాన్స్ అయితే ఉంటుందండి. సో ఖచ్చితంగా చాలా ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయి, గ్రోత్ రాబోతూ ఉందండి. ముఖ్యంగా అన్ని రంగాల వారికి సో అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో మంచి పాజిటివ్ న్యూస్ అండి ముఖ్యంగా వృషభ రాశి వారికి సంబంధించి. సో ఖచ్చితంగా మీకు ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి అయితే మంచి గౌరవ మర్యాదలు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ప్రమోషన్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు చేసేటువంటి హార్డ్ వర్క్కి సో ఒక మంచి రికగ్నైజేషన్ అయితే సో రావడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఖచ్చితంగా దైవ కార్యకలాపాల్లో కూడా పాల్గొనడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా నూతన అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. సో ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించి మీరు ఏదైతే ఇదివరకు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారో వాటికి సంబంధించినటువంటి ప్రతిఫలాలు అయితే సో కొంతవరకు అందుకోవటానికి సో ఛాన్స్ అయితే ఈ వారం అయితే ఉంది. సో ముఖ్యంగా బిజినెస్ చేసేటువంటి వాళ్ళు అయితే అండి, ఆ బిజినెస్కి సంబంధించి వాళ్ళ యొక్క బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి కూడా సో ఇంకా విస్తరించడానికి కూడా ప్రయత్నాలు అనేవి చేస్తారు. మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటారండి. ముఖ్యంగా చారిటీ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుంది. సో దైవ కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా పార్టిసిపేట్ చేయడం అనేది జరుగుతుందండి. ముఖ్యంగా కుటుంబ సభ్యుల నుంచి, ఫ్రెండ్స్ నుంచి, ఇంకా బయట వ్యక్తుల నుంచి, సొసైటీలో ఉండేటువంటి వ్యక్తుల నుంచి గౌరవ మర్యాదలు అయితే పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. మీరు చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో ఆ వర్క్లో ఒక మంచి పొజిషన్ రావడానికైతే ఛాన్స్ అయితే ఉంది, ముఖ్యంగా వృషభ రాశి వారికి సంబంధించిందండి. సో నెక్స్ట్ చూద్దాం. సో ఈ కార్డు అయితే మిథున రాశి వారికి సంబంధించిందండి. మిథున రాశి వారికి సంబంధించి సో దీర్ఘకాలిక ప్రణాళికలు అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉందండి. సో కొన్ని కొన్ని డేరింగ్ డెసిషన్స్ కూడా తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ముఖ్యంగా స్వల్ప అనారోగ్య సమస్యలు అయితే ఉండటానికి ఛాన్స్ అయితే ఉందండి. సో మిథున రాశి వారికి సంబంధించి సో ముఖ్యంగా ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటారండి. ఎందుకంటే మీరు ఏదైనా బిజినెస్ ఏదైనా చేస్తూ ఉన్నా, సో అందులో ఏదైనా కొంతవరకు లాస్ అనేది వస్తూ ఉన్నా దానికి సంబంధించి ప్రాఫిట్స్లోకి ఎలా వెళ్ళాలి, సో మన యొక్క బిజినెస్ని ఎలా మనం ఎక్స్పాండ్ చేసుకోవాలి. సో ముఖ్యంగా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు సో ఎవరైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో సో నెక్స్ట్ ఆ ప్రాబ్లమ్స్ లేకుండా మనం ఎలా ఉండాలి అనే దానికి సంబంధించి సో ఒక మంచి ప్రణాళికలు అయితే తయారు చేసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా వృత్తి వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు కొంతవరకు కొన్ని కొన్ని ఇబ్బందులు వాళ్ళు ఫేస్ చేసిన బట్ కొన్ని పరిస్థితులు అయితే వాళ్ళకి అనుకూలంగా మారటానికి ఛాన్స్ అయితే ఉందండి. సో పాత వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్లోజ్ చేసుకొని కొత్తవి స్టార్ట్ చేయడానికి కానీ, సో ఉన్న వ్యాపారాల్లో ఇంకా ఇన్నోవేటివ్గా ముందుకెళ్ళటానికి కానీ ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటూ ఉంటారు. సో ఇది మిథున రాశి వారికి సంబంధించిందండి.
అండ్ నెక్స్ట్ సో ఈ కార్డు అయితే మనకి కర్కాటక రాశి వారికి సంబంధించిందండి. కర్కాటక రాశి వారికి సంబంధించి ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించిందండి. సో మంచి ఛాన్సెస్ రావటానికి, మంచి అవకాశాలు రావటానికి సో అవకాశం అయితే ఉంటుంది. అందరి సహకారం ఉంటుందండి. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఫ్రెండ్స్ కానీ సో వాళ్ళ యొక్క సహకారం అయితే పూర్తిగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసేటువంటి వర్క్లో ప్రోగ్రెస్ ఉండటానికి ఛాన్స్ అయితే ఉంటుందండి. ముఖ్యంగా ఆ చేసేటువంటి వర్క్ ఏదైతే ఉందో అది డెవలప్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళకి సో మంచి లాభాలు కానీ మంచి ప్రోత్సాహకాలు కానీ ఉండేటువంటి సో అవకాశం అయితే ఉందండి కర్కాటక రాశి వారికి సంబంధించి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలండి. సో దీర్ఘకాలిక ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే అవి ఈ వారానికి సంబంధించి తొలగిపోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంది. సో ప్రణాళికలు అయితే తయారు చేసుకుంటున్నారండి ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి. సో ముఖ్యంగా విద్యా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వాళ్ళు మంచి ప్లాన్స్ అయితే తయారు చేసుకోవడానికి సో ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా ఒక శుభవార్తలు వినడానికి ఛాన్స్ అయితే ఉందండి ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ. సో కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ వారానికి ఒక మంచి శుభవార్తలు అయితే వినడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఆర్థిక వ్యవహారాలు ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. సో అన్ని రంగాల వారికి అనుకూలంగానే ఉందండి, బట్ ఆర్థిక రంగాల్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండటం మంచిది. సో అలానే మీరు ఏవైతే ప్రణాళికలు తయారు చేసుకున్నారో ఆ ప్రణాళికలు కూడా ఖచ్చితంగా అందరితోటి షేర్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళతోటి షేర్ చేసుకునేటువంటి అవకాశం అయితే ఉందండి. సో హార్డ్ వర్క్ చేయడానికి అవకాశం ఉంది. సో హార్డ్ వర్క్ ఎక్కువ చేస్తున్నారండి. హార్డ్ వర్క్ తగినటువంటి గుర్తింపు కూడా రావడానికి సో ఈ వారానికి సంబంధించి సో ఛాన్స్ అయితే ఉంది. ఇది కర్కాటక రాశి వారికి సంబంధించిందండి. అండ్ నెక్స్ట్ చూద్దాం. సో మనకి కార్డు సింహరాశి వారికి సంబంధించిందండి. సింహరాశి వారు సో ఖచ్చితంగా మంచి పాజిటివ్ రీడ్ అండి. అన్ని రంగాల వారికి ముఖ్యంగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకి మంచి అవకాశాలు రావడానికి అవకాశం అయితే ఉంటుందండి. మంచి మంచి ఛాన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందరి సహకారం ఉంటుందండి ముఖ్యంగా కర్కాటక రాశి వారికి వారానికి సంబంధించి. సో ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ మీ పర్సన్ దగ్గర నుంచి కానీ సో ముఖ్యంగా మంచి సహకారం అయితే రావడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు చేసేటువంటి అన్ని కార్యకలాపాల్లో కూడా వాళ్ళ యొక్క సహకారం అయితే ఉండబోతుందండి. మంచి సలహాలు ఇవ్వడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది వాళ్ళ దగ్గర నుంచి. సో మంచి మంచి అడ్వైజెస్ రావడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. సో ఒక హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు, హార్డ్ వర్క్ తగిన గుర్తింపు కూడా రావడానికి ఛాన్స్ అయితే ఉంది.
సో ఆర్థికంగా చాలా బాగా అనుకూలంగా ఉండబోతూ ఉందండి. సో మనకి టారో చెప్తూ ఉంది ఆర్థికంగా చాలా అనుకూలంగా ఉండబోతోంది, ముఖ్యంగా సింహరాశి వారికి సంబంధించి ఈ వారానికి సంబంధించి. సో మీరు చేసేటువంటి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా సో మంచి లాభాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అయితే ఉండొచ్చు, అది ఫ్రెండ్స్ తోటి కానీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ. సో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు అయితే ఉండొచ్చు కానీ బట్ అవి కూడా మీరు సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్ళటానికి ఈ వారానికి సంబంధించి సో ఛాన్స్ అయితే ఉంది సింహరాశి వారికి సంబంధించిందండి. సో అన్ని రంగాల వారికి అయితే అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. సో బాగా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారండి, మంచి స్ట్రెంగ్త్ తోటి సో ముందుకెళ్తూ ఉన్నారు, ఆలోచనలు చేస్తున్నారు, ప్లాన్స్ చేస్తూ ఉన్నారు. ఫ్యూచర్కి సంబంధించి చాలా బాగా కంట్రోల్, ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ముఖ్యంగా మనకి సింహరాశి వారికి సంబంధించి ఈ వారానికి సంబంధించి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తారండి, ముందుకెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంది. సో మనకి ఇది సింహరాశికి సంబంధించిందండి. నెక్స్ట్ చూద్దాం. అండ్ నెక్స్ట్ అండి, సో మనకి కార్డు అయితే మకర రాశి వారికి సంబంధించిందండి. సో మకర రాశి వారు సో ఖచ్చితంగా నూతన అవకాశాలు అయితే పొందుతారండి. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది ఈ వారానికి సంబంధించి. సో ముఖ్యంగా అనుకోని ప్రయాణాలు అయితే ఉండబోతూ ఉన్నాయండి. సో వివాదాలు ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉన్నా ఈ వారానికి సంబంధించి ఆ డిస్టర్బెన్సెస్ కూడా అన్నీ కూడా కంప్లీట్గా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో ముఖ్యంగా అండి మీరు ఏదైతే వర్క్ స్టార్ట్ చేశారో, ప్రీవియస్గా వర్క్ ఏదైతే స్టార్ట్ చేశారో ఆ వర్క్ కూడా మొత్తం ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ప్రయత్నం అనేది చేస్తారండి. కొన్ని పనులు కూడా పూర్తి అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ముఖ్యంగా చాలా బాగా బ్యాలెన్స్ చేసేటువంటి అవకాశం ఉందండి. ప్రాబ్లమ్స్ కానీ హ్యాపీనెస్ కానీ ఏది వచ్చినా సరే ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ తోటి ఫ్రెండ్స్ తోటి సో బ్యాలెన్స్ చేసేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి కూడా ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా మీరు ఏదైతే పనులు చేయాలి అని అనుకుంటున్నారో సో ఆ పనులన్నీ కూడా ఈ వారానికి సంబంధించి సో కంప్లీట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. మంచి పాజిటివ్ రీడ్ అండి. ముఖ్యంగా మనకి మకర రాశి వారికి సంబంధించి చాలా మంచి పాజిటివ్ రీడ్ ఉంది. సో దీర్ఘకాలిక ప్రణాళికలు చేసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. అంటే ఫ్యూచర్కి సంబంధించి ముఖ్యంగా ఫైనాన్షియల్ విషయాల్లో, సో ఆర్థిక విషయాల్లో కూడా దీర్ఘకాలానికి సంబంధించి పెట్టుబడులు పెట్టడం కానీ సో అలాంటి ఆర్థిక విషయాలకు సంబంధించి కూడా చూసుకోవడం అయితే జరుగుతుంది. ఆ ప్లాన్స్ అయితే తయారు చేసుకోవడం జరుగుతుందండి. సో ముఖ్యంగా మకర రాశి వారికి సంబంధించి అండి ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయండి. ఈ వారానికి సంబంధించి చాలా బాగా ఆర్థిక వ్యవహారాలు చూసుకోవడం కానీ ఫ్యూచర్కి సంబంధించినటువంటి సో పెట్టుబడులు కానీ సో వీటన్నిటిలో కూడా సో మకర రాశి వారికి కలిసి వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా డెసిషన్స్ కూడా మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉందండి ఈ వారానికి సంబంధించి. సో అది ఫ్యామిలీకి సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా, ఫ్యూచర్కి సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా, ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలకు సంబంధించినటువంటి డెసిషన్స్ అయినా సో ఇవన్నీ కూడా డెసిషన్స్ తీసుకొని ఇంప్లిమెంట్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి మనకైతే సో యూనివర్స్ చెప్తూ ఉందండి. అండ్ నెక్స్ట్ కార్డ్ చూద్దాం.
అండ్ సో ఈ కార్డు అయితే మనకు తులారాశి వారికి సంబంధించిందండి. తులారాశి వారు ముఖ్యంగా ఆ ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ అయితే తయారు చేసుకోవడం జరుగుతుందండి. సో ఖచ్చితంగా ఒక స్టెబిలిటీ ఉండబోతుందండి. మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ముఖ్యంగా ఉద్యోగ రంగాల్లో ఉండేటువంటి వారికి, వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి ఒక స్టెబిలిటీ అయితే ఉండబోతూ ఉందండి. సో ఖచ్చితంగా మంచి ఒక లాభాలు, నష్టం లేనటువంటి సిచ్యువేషను, అలానే ఓవర్గా లాభాలు లేనటువంటి సిచ్యువేషన్ అయితే ఒక స్టెబిలిటీగా ఈ వారం సాగిపోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా రెస్పాన్సిబిలిటీస్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉందండి. సో రెస్పాన్సిబిలిటీస్ తగ్గేటువంటి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి ఎక్కువ శుభవార్తలు అయితే వినడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో గుడ్ న్యూస్ వినడానికి ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా మనకి వ్యాపార రంగాల్లో ఉండేటువంటి వారికి కొంతవరకు వాళ్ళ యొక్క బిజినెస్ని ఎక్స్పాండ్ చేసుకోవటం కానీ, ఆ బిజినెస్ని పెంచడం కానివ్వచ్చు, లేదంటే లాభాలు పెరగడానికి కూడా కొంతవరకు ఛాన్స్ అయితే ఉందండి. సో ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీ ఫ్రెండ్స్ తోటి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ వాటిని చర్చించడానికి ఛాన్స్ అయితే ఉంది. అనుకోని ప్రయాణాలు అయితే ఉండబోతూ ఉన్నాయండి. అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా తులారాశి వారికి సంబంధించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఫ్యూచర్కి సంబంధించి ప్లాన్స్ తయారు చేసుకుంటారు. ఈ వారానికి సంబంధించి ఆ ప్లాన్స్ని ఇంప్లిమెంట్ చేసేటువంటి అవకాశం అయితే కూడా ఉంది. ఓకే, సో నెక్స్ట్ సో కార్డ్ తీద్దామండి. అండ్ సో మనకి కార్డు అయితే వృశ్చిక రాశి వారికి సంబంధించిందండి. సో వృశ్చిక రాశి వారికి సో ఖచ్చితంగా ఆ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఆహ్వానాలు అందడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో శుభకార్యాలు జరగడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే నూతన గృహ నిర్మాణాలు చేస్తూ ఉన్నారో, నూతన గృహ నిర్మాణాలు చేసేటువంటి ఆ పనులు సో ఖచ్చితంగా వేగవంతం అవడానికి సో మంచి ఛాన్స్ అయితే ఉంది. అన్ని రంగాల వారికి మంచి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా రీయూనియన్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా మీ ఫ్రెండ్స్ తోటి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ సో రీయూనియన్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఆ మెమరీస్ని మళ్ళీ షేర్ చేసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఖచ్చితంగా అనుకోనటువంటి జర్నీస్ కూడా, సో అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ కూడా ఉండబోతూ ఉన్నాయి. సో వృశ్చిక రాశి వారికి సంబంధించి సో కొన్ని కొన్ని విషయాలండి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో సో కొంతవరకు జాగ్రత్తగా ఉండటం మంచిదండి. సో రిమైనింగ్ అన్ని విషయాల్లో కూడా చాలా పాజిటివ్గానే ఉంది. ఏదైతే మీకు పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, పెండింగ్ పనులు ఏదైతే ఉన్నాయో ఆ పెండింగ్ ఆ వర్క్లు కూడా సో వీలైనంత త్వరగా కంప్లీట్ చేసుకోవాలి. అవి మొత్తం కూడా కంప్లీట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో సో ముందుకెళ్తాం జరుగుతూ ఉందండి. సో ఖచ్చితంగా గుడ్ న్యూస్ అయితే రాబోతుంది. ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఒక మంచి శుభవార్తలు వినడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో దైవ దర్శనాలు అయితే ఉండబోతూ ఉన్నాయండి. ఆధ్యాత్మిక కార్యకలాపాల్లో పాల్గొనడానికి, సో చారిటీస్ అలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడానికి కూడా సో మంచి అవకాశం అయితే ఉంది. ఓకే, సో నెక్స్ట్ కార్డ్ అయితే చూద్దామండి.
సో మనకి కార్డు అయితే ధనుస్సు రాశి వారికి సంబంధించిందండి. సో ధనుస్సు రాశి వారికి సంబంధించి సో ఖచ్చితంగా కొన్ని కొన్ని స్వల్ప వివాదాలు అయితే చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉండడానికి ఛాన్స్ అయితే ఉంది. అది ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఫ్రెండ్స్ తోటి కానీ సో చిన్న చిన్న వివాదాలు ఉండటానికి ఛాన్స్ అయితే ఉందండి. బట్ మీకుండేటువంటి సో ఇంటెలిజెన్స్ తోటి, తెలివితేటలతోటి ఆ వివాదాలను కూడా సో మీరు కంప్లీట్ చేసుకొని ముందుకు రావడానికి, ఆ వివాదాలు తగ్గించుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా అన్ఎక్స్పెక్టెడ్ జర్నీస్ అయితే ఉండబోతున్నాయి అండి. అది దూర ప్రయాణాలు అయితే ఉండబోతున్నాయి. చాలా హార్డ్ వర్క్ చేసేటువంటి అవకాశం అయితే ఉంది. సో హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు వచ్చేటువంటి అవకాశం కూడా ఉందండి. సో రెస్పాన్సిబిలిటీస్ పెరగడానికి ఛాన్స్ అయితే ఉంది. అదనంగా అదనపు బాధ్యతలు, అది ఫ్యామిలీకి సంబంధించిందైనా లేదు జాబ్కి సంబంధించిందైనా బిజినెస్కి సంబంధించిందైనా సో అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ పెరగడానికి అయితే ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా కొంతమంది మీరు పాత వర్క్ ఏదైతే స్టార్ట్ చేశారో ఆ పాత వర్క్ని క్లోజ్ చేసి కొత్త వర్క్ స్టార్ట్ చేయడానికి కూడా, లేదు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉంది. సో మనకైతే టారో చెప్తూ ఉందండి. సో ముఖ్యంగా సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. అన్ని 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 రంగాల్లో కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ముఖ్యంగా ఉద్యోగ రంగాల్లో ఉండేటువంటి వారికి సో తగిన గుర్తింపు రావడం, మీరు చేస్తున్నటువంటి హార్డ్ వర్క్కి తగినటువంటి గుర్తింపు రావడం జరుగుతుంది. కొంతవరకు ప్రమోషన్స్ ఉండటానికి కూడా సో ఛాన్స్ అయితే ఉందండి. బట్ అదనపు బాధ్యతలు పెరగడానికి కూడా ఛాన్స్ ఉంది. రెస్పాన్సిబిలిటీస్ ముఖ్యంగా జాబ్ ఎవరైతే చేస్తూ ఉన్నారో, అలానే వ్యాపార రంగాల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అదనపు బాధ్యతలు పెరగడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. ఓకే, సో నెక్స్ట్ చూద్దామండి. సో మనకి కార్డు అయితే కన్యా రాశి వారికి సంబంధించిందండి. సో కన్యా రాశి వారు ముఖ్యంగా అండి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అయితే ఉందండి ఈ వారానికి సంబంధించి. సో అనుకోని ప్రయాణాలు ఖచ్చితంగా ఉండేటువంటి అవకాశం అయితే ఉందండి. సో మనకి టారో చెప్తోంది. ముఖ్యంగా అంటే ఆధ్యాత్మిక విషయాలు ఏవైతే ఉన్నాయో అందులో పార్టిసిపేట్ చేయడానికి సో అవకాశం అయితే ఉంది. సో ఎవరైతే ఈ గృహ నిర్మాణాలు ఉన్నాయో కొత్తగా హౌస్ కన్స్ట్రక్షన్లోకి చేయాలి అని అనుకుంటారో అవి కొంచెం స్లోగా జరగడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ముఖ్యంగా ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ఆ ప్రాబ్లం అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ సో ఎలా అరైజ్ అయినాయి అని చెప్పేసి మీరు ఫైండ్ అవుట్ చేసుకోవడానికి, రీజన్ ఫైండ్ అవుట్ చేయడానికి కూడా సో ఛాన్స్ అయితే ఉంది. సో ఎక్కువ టైం అయితే అండి మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి సో అవకాశం అయితే ఉందండి. అలానే కొన్ని కొన్ని ముఖ్య విషయాలు ఏవైతే ఉన్నాయో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి, ఫ్రెండ్స్ తోటి చర్చించి సో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఛాన్స్ అయితే ఉంది. సో అండ్ నెక్స్ట్ అండి.
అండ్ నెక్స్ట్ చూద్దామండి. సో ఈ కార్డు అయితే కుంభరాశి వారికి సంబంధించిందండి. కుంభరాశి వారికి సంబంధించి ముఖ్యంగా అండి అందరి సహకారాలు లభిస్తాయండి. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సహకారాలు కూడా సో లభించడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా వివాదాలు ఏదైతే ఉన్నాయో అవి పరిష్కారం అవడానికి కూడా ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా వివాదాల పరిష్కారానికి ముఖ్యంగా మీరు చూపించేటువంటి చొరవ సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొనడానికి సో ఛాన్స్ అయితే ఉందండి. అన్ని రంగాల వారికి ముఖ్యంగా అనుకూలంగా ఉండబోతోంది. ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించిందండి. సో అన్ని రంగాల వారికి ఛాన్సెస్ అయితే ఉండబోతోంది. చిన్న చిన్న ఏదైనా డిస్టర్బెన్స్ వచ్చినా, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏదైనా వచ్చినా సరే మీరు ఆ ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందండి. సో ఖచ్చితంగా ఆ అవకాశాలు రాబోతూ ఉన్నాయండి. కుంభరాశి వారికి సంబంధించి ఒక మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయండి. సో వచ్చినటువంటి అవకాశాలు కూడా ఖచ్చితంగా ఉపయోగించుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని చిన్న చిన్న ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఏదైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా ఆ ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. ఖచ్చితంగా అంటే మంచి అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. వచ్చినటువంటి అవకాశాలను కూడా ఉపయోగించుకునేటువంటి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది, ముఖ్యంగా కుంభరాశి వారికి సంబంధించి. అండ్ నెక్స్ట్ చూద్దామండి. సో ఈ కార్డు అయితే మనకి మీన రాశి వారికి సంబంధించిందండి. సో మీన రాశి వారికి ముఖ్యంగా ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి మంచి గుర్తింపు రావటం లభిస్తుందండి. సో అదే కాదు, ఎవరైతే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్ చేసి సో ప్రమోషన్స్ కోసం కానివ్వండి, గుర్తింపు కోసం కానీ ఎవరైతే వెయిట్ చేస్తూ ఉన్నారో వాళ్ళకి మంచి న్యూస్ అయితే వినడానికి ఛాన్స్ అయితే ఉందండి. ఖచ్చితంగా ఎవరైతే ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతూ ఉన్నారో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడేటువంటి వారు ఖచ్చితంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడటానికి ఛాన్స్ అయితే ఉంది. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ కానీ చిన్న చిన్న వివాదాలు కానీ ఉండేటువంటి అవకాశం అయితే ఉందండి. ఫ్రెండ్స్ తోటి కానీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ. సో ఖచ్చితంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో నెక్స్ట్ మనకి నూతన పరిచయాలు అయితే ఛాన్స్ అయితే ఉందండి. అది కొత్తగా ఫ్రెండ్స్ రావచ్చు, నూతన పరిచయాలు ఎవరైతే మ్యారేజెస్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో మ్యారేజ్ ప్రపోజల్స్ కానీ సో ఇలాంటివి జరగటానికి సో ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా అయితే కొంచెం గ్రోత్ అయితే ఉండబోతూ ఉందండి. ఫైనాన్షియల్గా మంచి గ్రోత్ ఉండబోతుంది. సో రిమైనింగ్ విషయాల్లో అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉండేటువంటి ఛాన్స్ అయితే ఉందండి. సో ఫ్యూచర్కి సంబంధించి కొన్ని ప్లాన్స్ అయితే తయారు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ ప్లాన్స్ని ఖచ్చితంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కానీ ఫ్రెండ్స్ తోటి కానీ డిస్కస్ చేసి ఒక నిర్ణయం తీసుకోవడానికి ఛాన్స్ అయితే ఉందండి. ముఖ్యంగా మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో ఆ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ యొక్క సపోర్ట్ కూడా ఖచ్చితంగా ఉండబోతూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో 12 రాసుల వారికి సంబంధించి ఈ వారం అయితే మనం సో వివిధ రాసుల వారికి సంబంధించి ఎలా ఉండబోతుంది అని చెప్పేసి సో ఎవ్రీ వీక్ కూడా మనం ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుందండి. టారో ఏం చెప్తుంది 12 రాసుల వారికి సంబంధించింది అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ వీడియో నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మేము ఎప్పుడైతే వీడియోస్ అప్లోడ్ చేస్తామో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ ఎప్పుడు ఛానల్ మీద ఎలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. సో అదేవిధంగా అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మా ఛానల్ తరఫు నుంచి మేము కోరుకుంటూ ఉన్నామండి. So thank you for watching this video. Thank you.